మన సతీషు, మరి మన హర్షోత్తమ్ రెడ్డి గారికి, మన పైన ఉండే వేదిక పైన ఉన్న పెద్దలకి అందరికీ నా నమస్కారం. ఏమ్మా, మన జగనన్న ఇచ్చింది మీకు మతికుందా? జగనన్నని మర్చిపోతారా రేపు? జగనన్నని మర్చితే మీకు ఇటువంటివి ఉండవు. చేనులో కూలిపోయేదే ఉంటుంది, అంతే తప్ప ఏముండదు. ఇవాళ జగనన్న 10,000 మనకి మా అక్క చెల్లెళ్ళు బాగుండాలని మంచి చీరలు కట్టి మంచి బొట్టు పెట్టుకొని మా అక్క చెల్లెళ్ళు నాకి కనపడితే నాకు చాలని ఆయన కోరికలు ఉన్నాయి. మరి ఆయనను కూడా మనం తమ్ముడు కొందరికి అవుతాడు, అన్న కొందరికి అవుతాడు. కాబట్టి ఆయనను కాపాడే సొమ్ముతో మీలో ఉందా? ఏమన్నాడు కదమ్మా, ఉందా? మరి మా బాబా ఒకవేళ సరాయి తాగి ఆ పక్కన పోతే ఎట్లా? బాబా సరాయి తాగి ఎక్కడ యాదన్నో చెప్తాడో, పొద్దులకి యాది చెప్తాడో తెలియదు కదా. కాబట్టి బావని కూడా కట్టేయాలి మీరు. కట్టేసి జగనన్నను గెలిపించేదానికి ఖచ్చితంగా జగనన్నను గెలిపించాలా? అదే జగనన్నను మాత్రం గెలిపించాలి, మర్చిపోవాకండి. ఎలక్షన్లు ఇంకా 3 నెలలే ఉండేది. తప్పనిసరిగా రెండు ఓట్లు ఫ్యాన్కేసి జగనన్నని మతికి రాని, ఓటు కాడికి పోయేదానికి జగనన్న మతికి రావాలా మనకి. ఎన్ని కొట్లాటలు ఎన్ని ఉన్నా మన బావని ఎమ్మడి పట్టుకుపోయి ఓట్లు వేయించే భారం మీదే అని నేను అందరికీ మీకు మగంగా చెప్తున్నా. కాబట్టి బావని విడిచిపెట్టి పోవాకండి. బావని ఎక్కడ తిరిగి ఎమ్మడి పెట్టకపోండి అమ్మ, మనకు నమ్మకం లేదు బావ ఓటు. ఖచ్చితంగా బావని ఎమ్మడి పెట్టుకొని పోండి. ఎందుకంటే జగనన్నని